నమస్కారం. ఈరోజు మనం భీమవరంలో grand pyramid master, senior most pyramid master, ధ్యాన గాన తంబుర డాక్టర్ పిప్పళ్ళ ప్రసాదరావు గారి దగ్గరికి ప్రకృతి వ్యాలీలో జరిగే మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఆహ్వానం పలకడానికి వచ్చాం. మరి పిప్పళ్ళ ప్రసాద్ గారు రావు గారు గత అనేక ధ్యాన కార్యక్రమాల్లో మన ప్రకృతి వ్యాలీలో జరిగే మహాకరుణ ధ్యాన మహాచక్రాల్లో ప్రతి కార్యక్రమంలో కూడా వారి యొక్క సంగీతంతో అందరినీ ఉర్రూతలూగించారు. మరి ఈరోజు వారిని వారి బృందం అందరితో కలిసి ఆ కార్యక్రమానికి రావాలని ఆహ్వానం పలుకుతా వారి యొక్క సందేశాన్ని, ఈ మహాకరుణ ధ్యాన మహాచక్రం యొక్క వారి అనుభవాన్ని, వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పిప్పళ్ళ ప్రసాదరావు, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. ఒక నలభై ఎనిమిది సంవత్సరాలుగా షిరిడి సాయి ఆధ్యాత్మిక సంకీర్తనలు చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలుగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఒక సంగీత కళాకారుడిగా కొనసాగుతూ ఎంతో ఆనందాన్ని పొందుతున్నటువంటి నేను మీతో ఇలా మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఒక మనిషికి భోజనం పెట్టాం, ఒక మూడు గంటలు నాలుగు గంటలు ఆ మనిషి ఇంక దేని గురించి ఆలోచన చేయడు. కానీ మూడు గంటల తర్వాత అది అరిగిపోతుంది, మళ్ళీ మళ్ళీ భోజనం కోసం తడుముకుంటాడు. లేదు, ఒక వస్త్రం ఇచ్చాం, ఆరు నెలల్లో అది చినిగిపోతుంది. ఏదిచ్చినా అది జీర్ణమైపోతుంది. కానీ పత్రి మహారాజ్ అంటాడు, ఏది ఇస్తే ఆ వ్యక్తి చేయి చాపడో అది ఇవ్వడమే అసలైనటువంటి దానము అన్నాడు. ఏంటి గురూజీ అని అడిగితే, జ్ఞానదానం అన్నిటికంటే చాలా గొప్పది అన్నారు. మరి పత్రి మహారాజ్ సశరీరంగా ఉన్నప్పుడు ఆయన మాటలు వింటూ కొన్ని లక్షల కోట్ల మంది ఆ జ్ఞానాన్ని పొందాం. ఇప్పటికీ ఆయన సీడీలు చూస్తూ, ఆయన టీవీలో ప్రచారాలు చూస్తూ ఎంతోమంది ఆ జ్ఞానాన్ని పొందుతున్నారు. మరి ఈ జ్ఞానం ప్రపంచమంతా విస్తరించాలి, అందరూ ఆనందభరితులవ్వాలి, ఆరోగ్యభరితులవ్వాలి అనేటటువంటి ఒక చక్కని ఆలోచనతో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అనేటటువంటి ఈ మాధ్యమాన్ని పత్రి మహారాజ్ ప్రారంభిస్తే, అది నందా ప్రసాద్ గారు అని చెప్పి ఒక గొప్ప యోగి పుంగవులు దాన్ని కొంతకాలం నడిపించి వారు శరీరం విడిచిపెట్టిన తర్వాత బాలకృష్ణ ప్రసాద్ గారు, అలాగే ఇప్పుడు ఆనంద్ గారు, అలాగే వారితో పాటు ట్రస్టు, ఆ కమిటీ సభ్యులు ఎంతోమంది దాని గురించి కృషి చేస్తున్నారు. నేను ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే, మనం ఇంటింటికి తిరిగి జ్ఞానాన్ని, పత్రి మహారాజ్ జ్ఞానాన్ని అందించాలి అంటే అది కొంతవరకు సాధ్యమవుతుంది. కానీ మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని గనక మనం సబ్స్క్రైబ్ చేసుకుని దానికి కావలసినటువంటి వనరులు గనక మనం ఏర్పాటు చేయగలిగితే మన సంకల్పం, పత్రి మహారాజ్ సంకల్పం ప్రపంచవ్యాప్తమవుతుంది. దానిలో మీరందరూ భాగస్థులై పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఆ ఛానల్ కావలసినటువంటి వనరులని ఏర్పాటు చేయవలసిందిగా సవినయంగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.